రాజన్న సిరిసిల్ల జిల్లాలో నేరాల నియంత్రణని లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేసింది జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బొల్లారం గ్రామంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని డీఎస్పీ గారు తెలిపారు ఈ సందర్భంగా డీఎస్పీ నాగేంద్రచారి మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి ప్రజలతో భావం సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి మరియు ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు F arrows not ended and followed by a numbers indicates a rise in his ticket price and this damage yielded an tax could not be <Socialuffle> motherfucking <motivators> new and the end result was as planned a 3000 subscribers the navy чтобы ఈరోజు కొంచెం మీ సమయాన్ని మాకు కేటాయించండి అంటే ఇది ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి పోలీస్ శాఖ తరఫున ప్రజలు ఒక భరోసా కల్పించడానికి అప్పుడప్పుడు సడన్ కార్డనెన్స్ సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాం హార్డ్ సెర్చ్ అంటే ఊరు నాలుగు బయటకు వెళ్ళే దారులను మూసేసి ఊరిని మొత్తం ఇల్లు ఇల్లు బట్టి చెక్ చేయడం జరుగుతుంది అంటే ఎవరైనా బయట వ్యక్తులు వస్తున్నారా ఊళ్ళో ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా ఏమన్నా చట్ట వ్యతిరేకమైన చర్యలకు ఎవరైనా పాల్పడబోతున్నారా అని ఆ ఉద్దేశంతో ఈ సామాన్య ప్రజలు అంటే జనరల్ పీపుల్ మనం ఎవరి పని వాళ్ళు చేసుకునేటోళ్లకు డిస్టబెన్స్ కాకుండా వాళ్ళకు ఒక భరోసాని కలిగించడానికి శ్రీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాలు మెరుగు చేస్తున్నాము ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా మీ బొల్లారం విలేజ్లో చేస్తున్నాం ఇప్పుడు వచ్చేవి సార్వత్రిక ఎన్నికలు మనకు ఈ వచ్చే నెలలో ఉన్నవి దాంట్లో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మీరంతా ఎన్నికలకు మాకు సహకరించాలని ఏమైనా ఇట్లా గొడవలు జరిగి లేదంటే వర్గపోరు కానీ ఏదైనా జరిగేటట్టు ఉన్నట్టయితే మా దృష్టికి తీసుకురావాలి మీరు ముందు తీసుకురావాల్సి తీసుకొస్తే మేము ఏదైనా కౌన్సిలింగ్ చేసి ఇట్లా బాగుండదు ఇట్లా ఇట్లయితే ఇట్లా బాగు ఇట్లయితే కేసులు అవుతాయి అని చెప్పి పీస్ఫుల్ ఎలక్షన్ అనేది జరగడానికి మేము కొన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది అక్కడ మనకు సిరిసిల్లలో ఒకటి డిఎడిక్షన్ సెంటర్ అని పెట్టినాం మీకు సరే మా వాళ్ళు గంజాయి సాగుతుండని అందరికి చెప్పుకోవడం ఇబ్బందిగా ఉంటే అది సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాము మేము మీరు ఆ హాస్పిటల్కి వెళ్ళొచ్చు సెంటర్ ఉంది అక్కడ డాక్టర్ ఉంటాడు కౌన్సిలింగ్ చేసి దానికి సంబంధించిన మందులు ఇచ్చి చిన్న స్టేజ్ లో ఉంటే దాన్ని మనం ఆపుకునే అవకాశం ఉంటుంది మా ఎస్ఐ గారికి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేము రైడ్ చేసి పట్టుకుంటాం ఈ గాంజాయ్ అనేది సమాజంలో ఎక్కువైంది కాబట్టి దానికి నిర్మూలించాలంటే అందరి సా అన్ని వేళలా అందుబాటులో ఉండలేకపోవచ్చు మాకు అంత ఫోర్స్ లేదు మన గ్రామంలో లేకుండా శాంతి సామ్రాజ్యం అందరు అందరూ అన్ని పార్టీలు వాళ్ళు కలుసుకొని ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు ఓటేసి ఉన్నారు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి ఎలాంటి గొడవలు లేకుండా ఉండి మాకు పోలీస్ వారికి సహకరిస్తే మీకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ఓకే ఇక కోనరపేట మన మామిడిపల్లి కూడా కాలేమన్నా ముసామీ పుస్తకాలపైంది అదే మనం నుగ్లమారి కడ అయింది కాబట్టి మనకు చుట్టుపక్కల అయితే పాటు మన గ్రామానికి సరౌండింగ్లో మనం నాలుగైదు రోజుల పూట మనం సీసీ కెమెరాలు ఓపెనింగ్ చేసుకోవాలి మీరు ఎవరిస్తారా ఇస్తారా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఉంటుంది అంటే మీకు దగ్గరికి వచ్చి మీ సమస్య తెలుసుకోవడమా లేకపోతే మీకు మాకున్న దూరాన్ని దక్కించుకోవడమా దీనికోసం ఎందుకంటే మీకు పోలీస్ అంటే దూరం పనిచేస్తారో చేయరో లేకపోతే మనం చెప్పుకోవచ్చో లేదో అని ఉంటుంది కాబట్టి మీ దగ్గరికి వచ్చి మీ సమస్యలు లేకపోతే మీ అవసరాలు పోవడం తర్వాత ల్యాండ్ ఆర్డర్కి సంబంధించిన విషయాలు చర్చించడం తర్వాత పోలీసు పనిలో మిమ్మల్ని భాగస్వామ్యం చేయడం అంటే ఏం లేదు కానీ గాంజా వల్ల ఈ మత్తు ఏం చేస్తుడో తెలియదు ఆ పిల్లోడు మంచి చేస్తుడో తెలియదు చేస్తుడో తెలియదు చంపుడా తెలియదు రేపు చేస్తారా తెలియదు చిన్నపిల్లలని ఏమైనా చేస్తాడో తెలియదు దొంగతనం చేస్తాడో తెలియదు ఏదైనా ఏదైనా ఏదన్నా అంటే ఆ మాత్రం డి అడిక్షన్ సెంటర్ అని పెట్టినాం డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ అంటే మొత్తం అందులో కొంచెం నెమ్మది నెమ్మది ఎట్లా తగ్గించాలా ఎట్లా మానిపించాలనే దాని మీద ఒక సైకియాట్రిస్ట్ ఉంటాడు డాక్టర్ ఉంటాడు మందులు ఉంటాయి ఆ మందుల ద్వారా తగ్గిస్తాము కాబట్టి ఆ డ్రగ్ డి అడిక్షన్ సెంటర్కు పంపించి వాళ్ళకు సహాయం చేద్దాం అట్లనే ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకోండి దీన్ని మనం అంతటా ప్రచారం చేద్దాం డ్రగ్స్ అనేటివి అసలు ఎక్కడ కనిపించదు చదువుకున్న వాళ్ళు చదువుకునే వాళ్ళు అందరు కూడా దీని ఒక ప్రామిస్గా తీసుకోండి